Hi hello welcome back to Na ooha prapancham. Rishi జగతికి ఫోన్ చేస్తూ ఉంటాడు. జగతి ఫోన్ లిఫ్ట్ చేయదు. అమ్మ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి అని మహేంద్రకి ఫోన్ చేస్తాడు రిషి. మహేంద్ర ఫోన్ లిఫ్ట్ చేసి, నాన్న రిషి ఏం చేస్తున్నారు అని అంటాడు. డాడ్ ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, చాలా లేట్ అయిపోయింది కదా, ఇంకా రాలేదేంటి అని అంటాడు రిషి. ఏం చెప్పమంటావు రిషి నా బాధలు, మీ అమ్మ అనుపమ ఇద్దరూ కలిసి ఫ్యాన్సీ స్టోర్లో ఉన్నారు, నేను కార్ దగ్గర వెయిట్ చేస్తున్నాను అని అంటాడు మహేంద్ర. అమ్మ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి డాడ్ అని అంటాడు రిషి. మీ అమ్మ ఫోన్ కారులోనే పెట్టి వెళ్ళినట్టుంది నాన్న అని అంటాడు మహేంద్ర. ఓ అవునా, ఇంతకీ ఎంత టైం పడుతుంది డాడ్ వచ్చేటప్పటికి అని అంటాడు రిషి. వాళ్ళు ఫ్యాన్సీ స్టోర్లోకి వెళ్ళి చాలాసేపు అయింది నాన్న, వాళ్ళు ఎప్పుడొస్తారా అని నేను వెయిట్ చేస్తున్నా, వాళ్ళు ఇంకా రావట్లేదు, వాళ్ళు రావడంతోటే ఇంటికే వచ్చేస్తాము, బహుశా ఒక అరగంటలో వచ్చేస్తాం అని అంటాడు మహేంద్ర. డాడ్ అని నవ్వుతూ ఉంటాడు రిషి. నీకు అలా నవ్వులాటగా ఉంది నాన్న నా పరిస్థితి చూస్తే అని అంటాడు మహేంద్ర. నవ్వులాట కాదు డాడ్, ఎంజాయ్ చేయండి డాడ్, మీరు కూడా షాపింగ్ చేయొచ్చు కదా అని అంటాడు మహేంద్రతో రిషి. ఏంటి నేను కూడా షాపింగ్ చేయాలా, అది వాళ్ళతో అని అంటాడు మహేంద్ర. డాడ్ ఇలా కార్ దగ్గర ఒంటరిగా నిలబడితే బోర్ కొట్టడం లేదా మీకు అని అంటాడు రిషి. చాలా బోర్ కొడుతుంది నాన్న, వాళ్ళు ఎప్పుడొస్తారా అని వెయిట్ చేస్తున్నా, చాలా కోపం వస్తుంది, వాళ్ళిద్దరినీ పీక పిసికి చంపేయాలన్నంత కోపం వస్తుంది వెయిట్ చేయలేక అని అంటాడు మహేంద్ర. నేను ఒకటి చెప్తాను చేస్తారా డాడ్ అని అంటాడు రిషి. ఏం చేయాలి నాన్న అని అంటాడు మహేంద్ర. మీకు బోర్ కొట్టకుండా ఉండడానికి ఒక పని చెప్తాను, చేయండి డాడ్, సరదాగా ఉంటుంది అని అంటాడు రిషి. ఓ బోర్ కొట్టకుండా ఉంటుంది అంటే ఏదైనా చేస్తాను నాన్న, చెప్పు నాన్న, ఆలస్యం ఎందుకు, ఏం చేయాలి అని అంటాడు మహేంద్ర. డాడ్ అమ్మ అనుపమ అంటే ఎక్కడున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పక్కనే నిలబడి వాళ్ళెవరో మీకు తెలియనట్టు ప్రవర్తిస్తూ మీరు కూడా షాపింగ్ చేయండి, మిమ్మల్ని ఎవ్వరు డిస్టర్బ్ చేసినా డిస్టర్బ్ అవ్వకండి, మీ ప్రపంచాన్ని మీరు ఎంజాయ్ చేయండి డాడ్ అని అంటాడు రిషి. ఓ ఈ ఐడియా ఏదో బాగుంది రిషి, అలానే చేస్తాను, కానీ నేనేం తీసుకోవాలి రిషి అక్కడ అని అంటాడు మహేంద్ర అమాయకంగా. ఏముంటాయి డాడ్, అక్కడేముంటే అవి తీసుకోండి, నేను ఫోన్లోనే లైన్లోనే ఉంటాను, మీరేం తీసుకోవాలో నేను లైన్లో చెప్తూనే ఉంటాను, అవి తీసుకోండి చాలు అని అంటాడు రిషి. సరే నాన్న అని మహేంద్ర ఫ్యాన్సీ స్టోర్లోకి వెళ్ళి జగతి అనుపమ షాపింగ్ చేస్తుంటే వాళ్ళ పక్కనే నిలబడి, బాబు అవి చూపించమ్మా, బాబు ఆ స్టిక్కర్ ప్యాకెట్ ఇవ్వు అని హడావుడి చేస్తూ ఉంటాడు. జగతి అనుపమ మహేంద్ర వంక ఆశ్చర్యంగా చూస్తూ, మహేంద్ర ఏం కావాలి నీకు, ఏం తీసుకుంటావు అని అంటారు. హలో మహేంద్ర ఎవరు, ఎవరండి మీరు, ఏం మాట్లాడుతున్నారు అని మహేంద్ర ఫ్యాన్సీ స్టోర్లో హడావుడి చేస్తూ ఉంటాడు.
అనుపమ జగతి మహేంద్ర ప్రవర్తన చూసి ఒకరినొకరు చూసుకుని తెల్ల మొహాలు వేసి మహేంద్ర వంక అలానే చూస్తూ ఉంటారు ఆశ్చర్యంగా. నాన్న రిషి, వాళ్ళిద్దరూ షాక్ అయిపోయారు. భలే ఉంది నాన్న, వాళ్ళ మొహాలను చూడాలి, నేను లైవ్లో చూస్తున్నాను. వాళ్ళ ప్రశ్నార్థకమైన మొహాల్ని చూసి తెగ నవ్వాలనిపిస్తుంది, కానీ కంట్రోల్ చేసుకుంటున్నాను. నువ్వు ఉండాల్సింది నాన్న, నువ్వు కూడా బాగా ఎంజాయ్ చేసేవాడివి అని అంటాడు మహేంద్ర. అందుకే డాడ్ లైఫ్ని ఎంజాయ్ చేయాలి అని చెప్పేది అని అంటాడు రిషి. చాలా బాగుంది నాన్న. హా, ఇప్పుడు ఫ్యాన్సీ స్టోర్లోకి వచ్చాను, ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు, ఏమేం తీసుకోవాలో లిస్టు చెప్పు నాన్న అని అంటాడు మహేంద్ర. ఏం తీసుకోవాలి అంటే చెవులకి జుంకాలు తీసుకోండి, స్టిక్కర్ ప్యాకెట్ తీసుకోండి, నెయిల్ పాలిష్ తీసుకోండి, బ్యాంగిల్స్ తీసుకోండి, ఇలా మీకు నచ్చినవన్నీ తీసుకోండి డాడ్ అని అంటాడు రిషి. సరే నాన్న, బాబు అవివు ఇవివు అని అన్నీ పెట్టిస్తూ ఉంటాడు అక్కడ మహేంద్ర. అసలు మహేంద్ర ఎందుకు తీసుకుంటున్నాడు ఇవన్నీ అని ఆశ్చర్యపోతారు జగతి అనుపమ. మహేంద్ర అవన్నీ ఎందుకు తీసుకుంటున్నావు అని అంటుంది జగతి. హలో మేడం, నా పేరు మహేంద్ర కాదు మహేష్. అయినా నేను ఎవరి కోసం ఎందుకు తీసుకుంటే మీకెందుకండి, అవన్నీ మీకు చెప్పాలా? నా గర్ల్ ఫ్రెండ్ కోసం తీసుకుంటున్నాను. మీకు అవసరమా? మీ షాపింగ్కి మీరు వచ్చారు, మీ షాపింగ్ చూసుకుని మీరు వెళ్ళండి, నా షాపింగ్ చూసుకుని నేను వెళ్తాను అని అంటాడు మహేంద్ర. మహేషా గర్ల్ ఫ్రెండ్ కోసం తీసుకుంటున్నావా? ఏంటి జగతి, ఏమైంది మహేంద్రకి అని అంటుంది అనుపమ. అను నువ్వాగు, మహేంద్ర ఏం చేస్తాడో చూద్దాం, నువ్వేం మాట్లాడుకో అని అంటుంది జగతి. అనుపమ ఇంకా మహేంద్రని కదిలిస్తూ, మీ పేరు మహేష్ అంటే మీ నమ్రత కోసమా ఇవన్నీ అని అంటుంది అనుపమ. వావ్, చాలా కరెక్ట్గా గెస్ చేశారు, వెరీ స్మార్ట్ మీరు అని అంటాడు మహేంద్ర. ఫోన్లో మాట్లాడుతూ మహేంద్ర, నాన్న రిషి నువ్వు చెప్పమన్నట్టే చెప్పాను, వాళ్ళిద్దరూ నా వంక బిత్రపోయి చూస్తున్నారు. వావ్, ఈ ఐడియా చాలా బాగుంది నాన్న, చాలా ఎంజాయ్ చేస్తున్నాను నేను అని అంటాడు మహేంద్ర. హా నాన్న రిషి, ఇప్పుడేం చేయాలి, ఇంకా ఏమేం తీసుకోవాలి అని అంటాడు మహేంద్ర. రిషి గుండెపై వసు పడుకుని ఉంటుంది కదా, వసుకి మెలకు వస్తుంది. ఇంకా లేచి రిషి సార్ అని అంటుంది. వసు ఒక్క నిమిషం ఉండు, ఫోన్లో మాట్లాడుతున్నాను అని డాడ్ అని అంటాడు రిషి. హా రిషి చెప్పు నాన్న, వింటున్నాను అని అంటాడు మహేంద్ర. డాడ్, వసు ఇప్పుడే లేచింది, నాకు కూడా ఇప్పటి వరకు బోరింగ్గా ఉండి మీతో టైంపాస్ చేశాను, ఉంటాను డాడ్ అని ఫోన్ పెట్టేస్తాడు రిషి. హా ఏ నాన్న రిషి ఇప్పుడు మధ్యలో నన్ను ఇలా వదిలేసి అలా ఉంటానంటే ఎలా అని అంటాడు మహేంద్ర. డాడ్ మీరే మేనేజ్ చేసుకోండి, నేనుంటాను డాడ్ అని ఫోన్ పెట్టేస్తాడు రిషి. అమ్మ నా కొడక, ఎంత పని చేసావరా, ఇప్పుడు జగతి దగ్గర నేను అడ్డంగా బుక్ అయిపోయాను, ఇప్పుడు నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదే అంటూ మహేంద్ర జగతి వంక అనుపమ వంక చూస్తూ ఉంటాడు. జగతి అనుపమ కోపంగా చూస్తూ ఉంటారు మహేంద్ర వంక.
మహేంద్రకి ఏం చేయాలో అర్థం కాక మెల్లగా పిల్లిలాగా బయటకు వచ్చేస్తూ ఉంటాడు. సార్ ఇవన్నీ ప్యాక్ చేయమన్నారు కదా అని అంటాడు షాప్ అతను. అవన్నీ క్యాన్సిల్ అని కార్ దగ్గరికి వచ్చేస్తాడు మహేంద్ర. జగతి అనుపమ వాళ్ళ షాపింగ్ అంతా బిల్ చేయించేసి ఇంకా బయటకు వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళు రావడం చూసి మహేంద్ర డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. వాళ్ళిద్దరూ వచ్చి నన్ను ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ నన్ను వేధిస్తారు. ఇప్పుడు నేనేం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. రిషిని అలా చెప్పమన్నాడు అంటే జగతి అస్సలు నమ్మదు. నా కొడుకు ఎందుకు అలా చేస్తాడు అంటుంది. ఇప్పుడు ఏం చేయాలి? నా కొడుకు నన్ను ఎలా అడ్డంగా ఇరికించేస్తాడని అస్సలు ఊహించలేదు. దొంగ నా కొడుక రిషి, నువ్వు నాకు దొరుకుతావురా, అప్పుడు చెప్తా నీ సంగతి అని అనుకుంటూ ఉంటాడు మహేంద్ర. డాడ్, మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు పాపం నేను అర్థం చేసుకోగలను అని నవ్వుకుంటూ ఉంటాడు రిషి. ఏంటి సార్ ఒక్కరే నవ్వుతున్నారు, నాకు కూడా చెప్తే నేను కూడా నవ్వుతాను కదా అని అంటుంది వసు. ఓ అదా, ఏం కాదులే వసు అని అంటాడు రిషి. ఏమీ కాకపోతే మీరెందుకు నవ్వుతారు సార్? చెప్పండి సార్, ఏం జరిగింది? ఇప్పుడు ఫోన్లో ఎవరితో మాట్లాడారు అని అంటుంది వసు. డాడ్తో మాట్లాడాను వసు అని అంటాడు రిషి. మావయ్యతో మాట్లాడారా? మావయ్య ఏమైనా జోక్ చెప్పారా అని అంటుంది వసు. అలాంటిదే అనుకో, ఇంటికి వచ్చిన తర్వాత నీకే తెలుస్తుంది ఏం జరిగిందో అని అంటాడు రిషి. మా మావయ్యని ఏమన్నా అన్నారంటే ఊరుకోని చెప్తున్నాను అని అంటుంది వసు. జగతి అనుపమ కామ్గా వచ్చి కారులో కూర్చుంటారు. ఏమీ మాట్లాడరు. వీళ్ళేంటి ఇంత సైలెంట్గా ఉన్నారు, సైలెన్స్తో చంపేసేలా ఉన్నారే అనుకుంటూ మహేంద్ర డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. జగతి, ఇందాక మనం ఫ్యాన్సీ స్టోర్లో ఉన్నప్పుడు మహేష్ సార్ అని ఒక ఆయన వచ్చారు కదా, నువ్వు చూసావు కదా అని అంటుంది అనుపమ. ఆ అవును చూశాను అను, ఎందుకు చూడలేదు అని అంటుంది జగతి. వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కోసం పాపం చాలా షాపింగ్ చేశారు కదా జగతి అని అంటుంది అనుపమ. అవునను, అంత షాపింగ్ చేసి తీసుకువెళ్ళలేదెందుకో అని అంటుంది జగతి. నాకు తెలుసు వీళ్ళు కావాలని ఇలా డిస్కషన్ స్టార్ట్ చేశారు అని అనుకుంటూ ఉంటాడు మహేంద్ర. జగతి, నేను ఒకడిని ఉన్నాను బయట అని గుర్తుందా మీకు? ఎంతసేపు వెయిట్ చేయాలి మీకోసం? ఎంతసేపు షాపింగ్ చేస్తారు? అయినా మీరు మీ షాపింగ్ చేయకుండా ఎవరో షాపింగ్ చూడడం ఏంటి అని అంటాడు మహేంద్ర. చూసావా అను, మహేంద్ర తెలివితేటలు ఎలా వాడుతున్నాడో అని అంటుంది జగతి. అవును జగతి, చూస్తున్నాను. మహేంద్రకి ఇన్ని తెలివితేటలు ఎప్పుడొచ్చాయా అని ఆశ్చర్యపోతున్నాను అని అంటుంది అనుపమ నవ్వుతూ. అను ఏదో తెలివితేటలు అంటున్నావు అని అంటాడు మహేంద్ర. ఏమీ లేదు మహేంద్ర, కొంతమందికి తెలివితేటలు ఎక్కువైపోయినాయి. ఆ తెలివితేటలు ఎక్కడి నుండి వచ్చాయా అని ఆశ్చర్యపోతున్నాను అని అంటుంది అనుపమ.
ఎవరికి ఉండాల్సిన తెలివితేటలు వాళ్ళకు ఉంటాయాను, కాకపోతే కొందరు గుర్తించరంతే అని అంటాడు మహేంద్ర. అవునవును, ఈ మధ్యనే బాగా గుర్తిస్తున్నాంలే మహేంద్ర అని అంటుంది అనుపమ. ఆ మహేంద్ర, నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇందాక ఒక అతను మహేష్ అనే పేరు గల వ్యక్తి షాపింగ్ చేయడానికి వచ్చారు అని చెప్పాం కదా, ఆ మహేష్ అచ్చం నీలానే ఉన్నాడు మహేంద్ర అని అంటుంది అను కావాలనే. నాలానా? అయ్యో నన్ను పిలవాల్సిందే, నేను కూడా చూసేవాణ్ణే అని అంటాడు మహేంద్ర. పిలవాలనుకున్నాం మహేంద్ర, కానీ అంతలోనే అతను వెళ్ళిపోయాడు అని అంటుంది జగతి. ఓ బ్యాడ్ లక్, మళ్ళీ ఎప్పుడైనా కనిపిస్తే అప్పుడు చూద్దాంలే అని అంటాడు మహేంద్ర. జగతి అనుపమ ఇద్దరు ఒకరు ముఖాలొకరు చూసుకుని ఎంత బాగా కవర్ చేస్తున్నాడో చూసావాను అని అంటుంది జగతి. అవును జగతి అని అంటుంది అనుపమ. అవును మహేంద్ర, అతను నీ పోలికలతోనే కాదు మహేంద్ర, అచ్చం నువ్వు వేసుకున్న డ్రెస్ లాంటిదే వేసుకొచ్చాడు తెలుసా? ఇదెక్కడ విచిత్రం, మనిషిని పోలిన మనుషులు ఉన్నంత మాత్రాన సేమ్ ఒకే రోజు ఒకే డ్రెస్సులు వేస్తారా అని అంటుంది అనుపమ కావాలనే. మహేంద్ర సడన్గా బ్రేక్ వేస్తాడు. ఏమైంది మహేంద్ర అని అంటుంది జగతి. హా ఏం లేదు అని మళ్ళీ కార్ స్టార్ట్ చేస్తాడు. వీళ్ళిద్దరేంటి ఇలా తగులుకున్నారు? ఈ టాపిక్ని వదిలేలా లేరే, నేను ఎంత ట్రై చేస్తున్నా కవర్ చేయడానికి వీళ్ళు మాత్రం అస్సలు వదిలిపెట్టడం లేదు, ఇప్పుడు ఏం చేయాలి అని ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు మహేంద్ర. ఏమైంది మహేంద్ర మాట్లాడడం లేదు అని అంటుంది అను. హా ఏం లేదు అంటే నాకు కూడా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది మీరు చెప్తుంటే, నా పోలికలతోనే కాకుండా నేను వేసుకున్న డ్రెస్ లాంటిదే వేసుకొచ్చారు అంటే చాలా ఆశ్చర్యంగా అనిపించి అలా షాక్ అయ్యి బ్రేక్ వేసి కార్ ఆఫ్ చేశాను, అంతే ఏం లేదు అని కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు మహేంద్ర. సర్లే మహేంద్ర జాగ్రత్తగా డ్రైవ్ చెయ్యి అని అంటుంది అనుపమ. రిషి వసు కోసం కాఫీ పెట్టి తీసుకొస్తాడు. ఏంటి సార్ మీరు కాఫీ తీసుకొచ్చారు అని అంటుంది వసు. పర్వాలేదులే, ఎప్పుడు నువ్వే తెస్తావా ఏంటి అని వసు చేతికి కాఫీని అందిస్తాడు రిషి. ఇద్దరు కూర్చుని కాఫీ తాగుతూ ఉంటారు. అంతలో బయట కార్ సౌండ్ వినిపిస్తుంది. ఆ కార్ సౌండ్ విని డాడ్ వాళ్ళు వచ్చినట్టున్నారు వసు అని అంటాడు రిషి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.